నమస్కారం. రెండో ప్రశ్న ఏమిటంటే, ఇది కూడా చాలా కాలంగా ఎవరెవరో అడుగుతున్నది, దీనికి రీజన్ ఉంది. ఏమిటంటే, అయ్యా దేవీ నవరాత్రులు తొమ్మిది రాత్రులు ఎందుకు చేయాలి? కాళిక నవరాత్రులు ఏ తొమ్మిది రోజులు ఎందుకు చేయాలి? వారాహి నవరాత్రులు అవి ఎందుకు చేయాలి? శ్రీరామచంద్ర స్వామిది వసంత నవరాత్రులు ఎందుకండి? మరి కార్తీక మాసం నెల రోజులు చేస్తాం, మాఘమాసం నెల రోజులు చేస్తాం, ఇలా ఉంటుంది. దీన్ని నవరాత్రులు ఎందుకు చేయాల్సి వస్తుందండి? అంటే తొమ్మిది రాత్రులే చేయాలా? అసలు ఎక్కడి నుంచి ఉందండి ఇది? ఎవరు పెట్టారండి? బాగుంది. మరి మీ దగ్గర పండితులు చెప్పలేదండి? నవ రాత్రి రెండు పదాలకి కూడా మంచి అర్థము యజుర్వేదం చెప్పింది, అథర్వణ వేదం చెప్పింది. ఋగ్వేదంలో దాదాపు డెబ్భై మంత్రాలు ఉన్నాయి. అంతా ఇప్పుడు చెప్పను నేను. నవ అంటే కొత్తదైన అని అర్థం ఉంది ఒకటి. రెండోది నవ అంటే నూతనమైనది అంతే కాకుండా తొమ్మిది అనే అర్థం ఉంది. నవా శబ్దానికి ఇంకో అర్థం ఏంటి తెలుసా? నీయతే అనేనా, దీని ద్వారా జనులు నడిపించబడతారు, అందుకని నవశబ్దం. ఒకసారి వేదం వేళాకోళం చేసింది. ఒరే ఋతువులు మారాయి, నువ్వు క్యాలెండర్లో చూసుకుంటావురా నెలలు మారాయని. క్యాలెండర్లు లేకుండా ఋతువులు గుర్తుపెట్టేది ఎవరు తెలుసునా? ద్విపాత్త పత్ పశవ చతుష్పాత్త పశవ అను అనుయాంతి. రెండు కాళ్ళున్న జంతువులన్నీ కూడా నాలుగు కాళ్ళున్న జంతువుల్ని అనుసరిస్తుంటాయింది వేదం. వా, ఇదేమిటండి? అలాగా మీరు ఎప్పుడైనా పశువుల గడ్డి మేసేటప్పుడు పశుపాలకులు గుర్తుపడతారు. నెలలో ఎప్పుడు మార్పులు వచ్చాయి, వేసంకాలం ఎప్పుడు, వర్షాకాలం ఎప్పుడు. పల్లెటూళ్ళల్లో అప్పట్లో క్యాలెండర్లు ఇంకా రాలేదు, పంచాంగాలు ఉండే కానీ ఊళ్ళో ఒకళ్ళిద్దరి దగ్గర ఉండేవి. మరి వాళ్ళు ఎలా గుర్తుపట్టేవారండి? సాయంకాలం అయింది, మనం టైం చూసుకుని సాయంకాలం అవుతుంది అని పరిగెడతాం. మరి పక్షులకు ఎవరు చెప్పారండి సాయంకాలం అయిందని చెప్పి? ఎలా గుర్తుపట్టాయండి అవి? నిద్రపోతున్నారు. కోడికి ఎవడు చెప్పాడండి తెల్లారుస్తుందని చెప్పి చటుకుని కూస్తుంది అది? మనమేమిటి అలారం పెట్టుకుని ఇరవై సార్లు దాన్ని ఎత్తి మీద కొట్టి లేచి అయ్యో న్యూస్ వస్తుందా ఏడైపోయిందా చేస్తాం. అందుకనే చెప్పింది, ఈ ఋతువులు ఉన్నవి ఎలాంటివిట రెండు రకాలుటవి. ఒక భాగము స్త్రీ భాగము, ఒక భాగము పురుష భాగము. చైత్రమాసం నుంచి ఆరు నెలలంతా కూడా పురుష భాగము. అలాగే ఆశ్వయుజ మాసం నుంచి శరదృతువు ఉంది కదా, ఇది స్త్రీ భాగము. రెండూ కలిపితేనే అర్ధనారీశ్వరతత్వం అని చెప్పి అధర్వణ అది ఉంది, మేధ ఉంది. భాగవతంలో కూడా బ్రహ్మగారు సృష్టించినప్పుడు ఓ జీవుడు సృష్టించబడ్డాడు, సగం మగవాడు సగం స్త్రీ. అక్కడి నుంచి ఆయనకు వచ్చింది సృష్టి ప్రారంభానికి అర్ధనారీశ్వరుడు. అక్కడి నుంచి ఉభయతో ముఖం ఋతుపాత్రం భవతి అందుకని చెప్పి.
అంచేత ఇవేం చేస్తున్నాయి? మనని నడిపిస్తున్నాయి. అందుకని తొమ్మిది రాత్రులు అన్నది అక్కడా చెప్పారు, ఇక్కడా చెప్పారు. ఇక్కడ ప్రత్యేకించి కథ ఏమిటంటే, దుర్గా అమ్మవారు రాక్షస సంహారంతో చేసే యుద్ధము తొమ్మిది రోజులు జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క రాక్షసుడిని చంపింది. ఆ ఒక్కొక్క రాక్షసుడు ఎక్కడో లేడండి, మన శరీరంలో ఉన్నాడు. మన శరీరానికి పేరేమిటో తెలుసా వేదంలో? అష్టాచక్ర నవద్వార. మన శరీరానికి తొమ్మిది ద్వారములు ఉంటాయి. ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది, ఒక్కొక్క ద్వారానికి ఒక దుర్మార్గపు లక్షణం ఉంటుంది. ఇది పవిత్రం చేయడానికి రాతి సుఖం ఇతి రాత్రి. అందుకని రాత్రిని నిర్ధారణగా పెట్టుకుని తొమ్మిది రోజులు చేసినట్టయితే ఫలితం అని చెప్పి అథర్వణ వేదం యజుర్వేదం చెప్పాయి నవరాత్రి. ఇది అందుకోసం అని చెప్పి అక్కడ యుద్ధం తొమ్మిది రోజులు జరిగింది, అందుకని నవరాత్రి. దీనికి కావాలంటే అథర్వణ వేదం అనువాదంతో దొరుకుతుంది చూడండి. ఇది అంచేత మన శరీరంలో అష్టాచక్ర, ఎనిమిది చక్రములు, నవద్వారములు, వీటి శోధన చేయడం. దానివల్ల ఏం జరుగుతుంది? ఈ తొమ్మిది రకాల శక్తులు కూడా మన చేతిలోకి వస్తాయి. చైత్రమాసం ప్రారంభమైన తర్వాత ఎండలు బాగా వస్తాయి. ఆశ్వయుజ మాసం లోపల వెన్నెల బాగా కాస్తుంది. అంటే ఒక చోట వర్షాలు పడే సిద్ధం అవ్వాలి, ఇంకో చోట వర్షపు నీరు మనకు ఉపయోగించాలి. అంటే ఏమవుతుంది? పై భాగము కింది భాగము, ఇది మన లోపల తొమ్మిది రకాల మార్పులు కలిగిస్తాయి. అందుకనే పురుడొచ్చే అమ్మాయికి గర్భంలో ఎన్నాళ్ళు ఉంటాడు పిల్లవాడు? తొమ్మిది నెలలు ఉంటాడు. ఏ కొత్త టెక్నిక్ ఉంది, మూడు నెలలే ఉండి పిల్లాడు బయటకు వచ్చేది కదా. ఏమిటండి ఇప్పుడు గమనించేది? తొమ్మిది వెనకాల అంతరార్థం ఇది. చాలా క్లుప్తంగా చెప్పాను. అంచేత తొమ్మిది రోజులు యజ్ఞాల్లో కూడా నవాగ్నిక దీక్ష అని ఉంది. తొమ్మిది రోజులు చేసే యజ్ఞమే దాదాపు అందరూ చేస్తుంటారు. ఇరవై ఒక్క రోజులుంది, డెబ్భై రోజులుంది, ఏడు సంవత్సరాలుంది, ఇలాంటివి ఉన్నాయి. కానీ నవాగ్నిక దీక్షతోటి దేవాలయాల్లో పూజలు జరుగుతాయి, ఋష్యాశ్రమంలో యజ్ఞాలు జరుగుతాయి. ఎందుకని నవరాత్రి, తొమ్మిది రాత్రులు అంటే పగటి పూజ చేయండి, రాత్రిపూట భజన కార్యక్రమాలు, ఆరాధనలు, పూజలు చేసుకోండి. యాగముల వంటివన్నీ కూడా ఉదయం పూటే జరగాలి. ఇది నియమము, ఇది నవరాత్రి విధానము. కొంచెం మన పండగలు ఇలాంటివి ఉంటాయి, అలాంటి పుస్తకాలు ఉన్నాయి, అవి చదవ మనం వచ్చిన గొడవది. ఎంచేత ఎంతసేపు కూడా ల్యాప్టాప్ చూపుడు వెలిచిన ప్రపంచం అంతా ఉంటుంది. పెట్టగలిగిన వాడు పెడతాడు, లేని వాడు లేదు. అథర్వణ వేదంలో ఉంది, సామవేదంలో ఉంది, యజుర్వేదంలో ఉంది. వీటి గురించి గమనించండి. స్వస్తి.